హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. బయట ఫంక్షన్స్లో చేసే దోసకాయ పచ్చడి రుచి ఎలా ఉంటుందో అచ్చం ఇంట్లో కూడా అలానే చేసుకోవచ్చండి. ఈ విధంగా చేశారంటే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈ దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ దోసకాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు దోసకాయ రోటి పచ్చడి చేసుకోవడానికి ముందుగా దోసకాయ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక పీలర్ తీసి పైన తొక్కంతా చెక్కేసేయాలి. దోసకాయ కట్ చేసుకున్నప్పుడు చిన్న ముక్క తిని చెక్ చేసుకోండి. చేదుగా ఉంటే మాత్రం అస్సలు చేయకండి, కొంచెం పుల్లగా ఉంటే మాత్రం మీరు పచ్చడి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పైన తొక్కంతా చెక్కేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. లోపల గింజలు పడేయకండి, గింజలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక రెండు స్పూన్లు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పల్లీల్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పల్లీలు తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. దోసకాయ పుల్లగా ఉంటుంది కదండి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. కారంగా పుల్లగా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే రెండు చిన్న టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల టమాటా కూడా తొందరగా కుక్ అయిపోద్ది. ఈ టమాటా బాగా మెత్తపడాలండి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి వాటర్ ఏం యాడ్ చేయకూడదండి. టమాటా ఉడుకుతున్నప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు, ఆ వాటర్తోనే టమాటా కూడా కంప్లీట్గా మగ్గిపోద్ది. చూడండి, వాటర్ లాంటివి ఏం లేకుండా ఇలా దగ్గరికి డ్రై అయిపోయేలాగా కుక్ చేసుకోవాలి. టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇలా రెడీ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు వేసుకోండి. మీరు పొట్టు తీసుకోకుండానే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. పల్లీలు వేసుకున్నాక మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, పల్లీల్ని ఈ విధంగా ముందుగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోండి. టమాటా పచ్చిమిర్చి కంప్లీట్గా చల్లారిపోయాకే వేసుకోండి. అదే వేడి మీద వేసుకొని మిక్సీ చేసుకుంటే పచ్చడి తూలిపోద్ది. కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా గింజలతోనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
దోసకాయ ముక్కలు వేసుకున్నాక మూత పెట్టుకొని బరుకుగా మిక్సీ చేసుకోండి. కచ్చా పచ్చగానే మిక్సీ చేసుకోవాలి, అప్పుడే రోటు పచ్చడి తిన్నట్టు ఫీల్ ఉంటుంది. దోసకాయ పచ్చడి అలా డైరెక్ట్గా తినేసినా బాగుంటుందండి, లేదు అంటే ఇలా తాలింపు కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇలా తాలింపు అని పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చిటికెడు ఇంగు వేసుకోండి. పచ్చడి రెడీ చేసుకున్నప్పుడు పసుపు వేసుకోలేదు కదండి, ఈ టైంలో తాలింపులో వేసుకోవచ్చు. తాలింపు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, దోసకాయ పచ్చడి ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా అస్సలు చేయకండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడక్కడ దోసకాయ ముక్కలు తగులుతూ ఉండాలి. ఇప్పుడు తాలింపు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. నేనైతే రోల్ లేక మిక్సీలో చేసుకున్నానండి. ఈ దోసకాయ పచ్చడి రోట్లో దంచుకుంటే టేస్ట్ అద్దిరిపోద్ది. దోసకాయ మిక్సీలో చేసుకున్నప్పుడు చిన్న ముక్క సపరేట్గా పెట్టుకొని ఈ టైంలో చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. దోసకాయ పచ్చడి తిన్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే రుచి చాలా బాగుంటుందండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈసారి దోసకాయ పచ్చడి చేసుకున్నప్పుడు ఈ స్టైల్లో చేసుకోండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇలా వేడివేడి అన్నంలో దోసకాయ రోటి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. ఎన్ని ముద్దలు తింటారో మీకే తెలీదు. బయట భోజనాల్లో పెట్టే దోసకాయ పచ్చడి రుచి ఎలా ఉంటుందో ఈ పచ్చడి కూడా సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి. ఒక్కసారైనా ట్రై చేయండి. ఎప్పుడు టమాటాతో ఒకే రకమైన పచ్చడి కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారంటే నిజంగా చాలా బాగా నచ్చేస్తుందండి. ఈ తొక్కు పచ్చడి మీకు ఎండతో అస్సలు పనిలేదు, ఇన్స్టెంట్గానే అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. ఇది మీరు నిల్వ కూడా చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని వేసుకోవచ్చు. రైస్లోకైనా, రోటీ, చపాతీ, దోశ, ఇడ్లీ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ టమాటా తొక్కు పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ చేసుకోవడానికి ముందుగా టమాటాలన్నీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా ముక్కలా కట్ చేసుకోవాలి. నేనైతే అరకిలో వరకు తీసుకున్నానండి. మీరు తీసుకున్నప్పుడు పండుగ ఉన్నవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి నూనె వేసుకున్నానండి, నిలువ పచ్చడి కదా, పల్లి నూనెతో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. టమాటాలన్నీ ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక అప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు.
ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా టమాటాలన్నీ వన్ సైడ్ కంప్లీట్గా కుక్ చేసుకున్నాకే అప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి రివర్స్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకోండి. చూడండి, టమాటా అయితే చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా టమాటా కంప్లీట్గా ఎప్పుడు కుక్ అవుతుందో అప్పుడు పైన తొక్క తీసేసుకోవాలి. టమాటా పైన ఉన్న తొక్క కంప్లీట్గా తీసేసుకోండి అన్నిటికి. మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్తో తీసుకోవచ్చు, లేదు అంటే చాక్తో కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఎప్పుడైనా మీకు టమాటా కుక్ అయింది అంటే తొక్క కూడా వెంటనే వచ్చేస్తుంది. ఈ పచ్చడి చేసుకోవడానికి మీకు మిక్సీతో పని లేదండి, ఇలానే డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇలానే అన్ని టమాటాలకి పైన తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. టమాటాలు ఆల్రెడీ కుక్ అయిపోయాయి కాబట్టి మెదిపితే మనకి వెంటనే మెత్తపడిపోద్దండి. మీ దగ్గర ఎలాంటి పప్పు గుత్తి లేకపోతే గుంట గరిటె ఉంటుంది కదా, దాంతో కూడా మెదుపుకోవచ్చు. ఇలానే అన్నీ సాఫ్ట్గా మెదిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒకటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టి ఇలా వేసుకోవాలి. మీరు చింతపండు గుజ్జు వేసుకున్నప్పుడు పల్చగా కాకుండా చూసారు కదా, ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. చింతపండు గుజ్జు వేసుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. కారం వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా పచ్చడి కలుపుతూ ఎంత బాగా కుక్ చేస్తారో అప్పుడే మీకు పచ్చడి కూడా ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది. ఈలోపు తాలింపు రెడీ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నప్పుడు పల్లీ నూనెతోనే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, ఇంకా మంచి కంపదనం వస్తుంది. మీ దగ్గర పల్లీ నూనె లేకపోతే ఇంట్లో వాడుకున్న నూనెతో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, నాలుగు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. ఐదు వెల్లుల్లి చితకొట్టుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న టమాటా తొక్కు పచ్చడిలో ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇందులోనే ఇంగువ కూడా వేసేసుకోండి. తాలింపు ఇంగువ వేసుకున్నాక పచ్చడిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న టమాటా తొక్కు పచ్చడిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇలా వెంటనే వేసుకునే కన్నా హాఫ్ అన్ అవర్ పోయాక వేసుకుంటేనే దీని రుచి బాగా తెలుస్తుంది. చూడండి, ఇలా అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, నోరూరించే టమాటా తొక్కు పచ్చడి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుపుతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలా రెడీ చేసిన టమాటా పచ్చడిని నేనైతే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటున్నానండి. రైస్లోకి మీరు ఆమ్లెట్ కానీ బాయిల్డ్ ఎగ్ లేదు వారం చేసే టైంలో తినాలనుకుంటే ఇలా ఉల్లిపాయలు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇలా పచ్చడి వేసుకున్నాక పైన నెయ్యి చుక్క వేసుకొని కలుపుకొని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత కమ్మగా రుచిగా ఉంటుంది.
కాయగూరలు ఏం లేనప్పుడు ఏం వండాలో తోచకపోతే ఇలా రెండు ఉల్లిపాయలు తీసుకొని పచ్చడి చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా రుచిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అన్నంలో అయితే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఇంకా స్వర్గమేనండి, అంత బాగుంటుంది. దోశ, ఇడ్లీ టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ఒక్కసారైనా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు పచ్చడిలో కారం ఎంత తింటారో చూసుకొని ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక తొమ్మిది వరకు తీసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేసుకోనక్కర్లేదండి, నార్మల్గానే డ్రై రోస్ట్ చేసుకోండి. పచ్చడిలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎండుమిర్చి విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నా కూడా పచ్చడి రంగు మారిపోద్ది. ఇలా రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకోండి. ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ చింతపండు ఇలా ఒకసారి వాష్ చేసి వేసుకోండి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు వేసుకుంటే పులుపు కరెక్ట్గా సరిపోద్ది. ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో వాటర్ లాంటివి అసలు యాడ్ చేయకూడదండి, నార్మల్గానే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు పచ్చళ్ళలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోటికి పెద్దగా ఏం తినాలనిపించకపోతే ఇలా ఉల్లిపాయ పచ్చడి చేసుకోండి. వేడివేడి అన్నంలో అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఈ తాలింపుని ఒకసారి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పచ్చడి మొత్తం వేసుకోండి.
ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఇంగు వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపులోనే ఈ పచ్చడి ఉల్లిపాయ స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ ఉల్లిపాయ పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుందండి. చూసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చడి లోపల నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు ఇలా దగ్గరికి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి కూడా చాలా చాలా ఈజీ రెసిపీ. ఇంట్లో అందరికీ ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ప్లేట్లో వేడివేడి అన్నం పెట్టుకొని రెడీ చేసుకున్న ఉల్లిపాయ పచ్చడి వేసుకున్నాక పైన కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. ఎన్ని ముద్దలు తింటారో మీకే తెలీదు. ఈ పచ్చడితోనే అన్నం మొత్తం కంప్లీట్ చేసేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా ఉల్లిపాయ పచ్చడి, నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, అందరికీ డెఫినెట్లీ నచ్చుతుంది.
నోటికి పుల్లగా కారంగా ఎప్పుడైనా మనకి ఇంట్లో కొబ్బరి చెక్కలు మిగిలిపోయినప్పుడు ఇలా మామిడికాయ వేసి కొబ్బరి పచ్చడి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసుకున్నారంటే మీరు బ్రేక్ఫాస్ట్లోకి వేసుకోవచ్చు, అలానే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా వేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఈ విధంగా కొబ్బరి పచ్చడి చేశారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
ఇప్పుడు పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయతో పచ్చడి చేసుకోవడానికి ఒక కొబ్బరి చెక్క తీసుకొని పైన షెల్ పార్ట్ తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఎందుకు చిన్న ముక్కలు అన్నానంటే ఎప్పుడైనా మిక్సీ వేసుకున్నప్పుడు మనకి కొబ్బరి పచ్చడి అనేది అక్కడక్కడ కొబ్బరి ముక్కలు కనిపిస్తాయి కదండి. అలా కాకుండా ఇలా చిన్న ముక్కల కింద వేసుకుంటే మనకి కంప్లీట్గా ఈవెన్గా మిక్సీ అయిపోద్ది. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు పక్కన పెట్టుకుని మామిడికాయ పైన తొక్కు చెక్కేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయితే అందులో సగానికి మామిడికాయ వేసుకోండి. రెండు ఈక్వల్గా వేసుకుంటే పచ్చడి పులుపు వచ్చి అంత టేస్టీగా అనిపించదు. మీరు కారం ఎంత తింటారో చూసుకొని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే పది నుంచి పన్నెండు వరకు తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కారం తినేలా ఉంటే చూసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చి డైరెక్ట్గా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది.
చూడండి, ఎండుమిరపకాయలు అన్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకున్న బ్లాక్ అయిపోతాయండి. బ్లాక్ అవడం వల్ల పచ్చడి అనేది చిరిచేది వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక త్రీ స్పూన్స్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. అదే త్రీ స్పూన్స్తో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, కొత్తిమీర కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అన్నిటికన్నా కొబ్బరి ముక్కలు నలగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. నేనైతే గల్లుప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర గల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఉప్పు వేసుకున్నాక మూత పెట్టి మిక్సీ చేసుకోండి. చూడండి, కొబ్బరి విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న కొబ్బరిలోనే ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. రెగ్యులర్గా చట్నీ చేసుకున్నప్పుడు వాటర్ వేసుకుంటాం కదండి, అంత కాకుండా చిన్న టీ గ్లాస్తో వేసుకోండి. ఈ కొబ్బరి పచ్చడి ఎప్పుడు కొంచెం గట్టిగా ఉంటేనే రైస్లోకి టిఫిన్లోకి కూడా తినడానికి బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మెయిన్గా వెల్లుల్లి కంపల్సరీ వేయాలండి. నేనైతే ఒకటి కంప్లీట్ వెల్లుల్లి వేసుకున్నాను. ఇలా వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా తాలింపు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు ఇంగువ కూడా వేసుకోండి. నాకైతే వీడియో క్లిప్ మిస్ అయింది. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకోవడం కాకుండా ముందుగా మిక్సీ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి కూడా ఈవెన్గా మిక్సీ అవుతుంది. ఇలాగ గట్టిగా మిక్సీ చేసుకుంటేనే రైస్లో కలుపుకుని తినడానికి బాగుంటుంది. టిఫిన్ ఎందులోకైనా కాంబినేషన్గా తీసుకోవచ్చు. మిక్సీ చేసుకున్న పచ్చడిలో ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు వేసుకొని మొత్తం అంతటికీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న పచ్చడిలో ఇలా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి ఎక్కువ కలుపుకొని తినండి. నోటికి కమ్మగా, పులుపుగా, అలానే స్పైసీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి ఈ విధంగా చేశారంటే అన్నం, చపాతి, టిఫిన్ ఎందులోకైనా కడుపు నిండా హ్యాపీగా తినేయచ్చు. మీరు టిఫిన్లో తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.